హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Life is Beautiful. మన లైఫ్లో ఏది ముఖ్యం, ఏది మనకి అందాన్ని ఇస్తుంది, అలాగే ఆనందాన్ని ఇస్తుంది అనే చాలా రకాలైనటువంటి ఆస్పెక్ట్స్ని మనం ఈ స్లాట్లో డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం. ఇక ఇవాల్టి మన అనదర్ విషయం ఏంటంటే ఫ్యామిలీ. అసలు మనం ఫ్యామిలీతో ఎలా స్పెండ్ చేస్తున్నాం, ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం, ఎలా స్పెండ్ చేయాలి అనే విషయాలను గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
Life is beautiful.
Life is beautiful always.
ఈ <laughs> అది మనం చూసే కోణాన్ని బట్టి ఉంటుంది, మన కళ్ళల్లో ఉన్న దీన్ని బట్టి, ఫీల్ని బట్టి.
అంతే అంతే
అయితే అమ్మ, ఈ ఫ్యామిలీ అనేది లైఫ్లో ఒక చాలా ఇంపార్టెన్స్ని సంతరించుకొని ఉంటుంది కదా.
అంతే మరి.
ఫ్యామిలీలో ఉండే నలుగురైనా, ముగ్గురైనా, ఐదుగురైనా, ఎంతమంది అయినా సరే వీక్లీ వన్స్ మనం మిగతా వీక్ డేస్లో బయటికి వెళ్ళి అనేక రకాలైనటువంటి ప్రొఫెషన్స్లో మనం నిమగ్నం అయిపోతూ ఉంటాం. సో దొరికే ఒకరోజు సండే ఫ్యామిలీతో ఎలా స్పెండ్ చేయాలి? వీక్లీ వన్స్ అసలు మనం ఫ్యామిలీలో పిల్లలు ఏం చేస్తున్నారు, అమ్మ ఏం చేస్తుంది, నాన్న ఏం చేస్తున్నారు, ఇట్లా వాళ్ళ మధ్యన ఇంటరాక్షన్ అనేది పెరగాలి అంటే ఏంటి ఒక solution?
Sure. Life is beautiful కార్యక్రమానికి మీ అందరికీ గ్రాండ్ welcome అండి. ఇప్పుడు ఫ్యామిలీ అనేది మోస్ట్ బ్యూటిఫుల్ అండి. ఎందుకంటే ఫ్యామిలీ ఎన్ని వ్యసనాలు ఉన్న హస్బెండ్ అయినా, ఎంత వ్యవహారాల్లో ఉన్నటువంటి కుటుంబమైనా, ఎన్ని రకాలైన సమస్యలైనా, కుటుంబం అనేటప్పటికీ ఒక కంచె లాంటి ఒక రక్షణ భావం, సెక్యూర్డ్ ఫీలింగ్. అటువంటి సెక్యూర్డ్ ఫీలింగ్ మనిషికి కలిగించేటటువంటి ఆ అట్మాస్ఫియర్ని ఇచ్చే కుటుంబం అనేది ఎప్పుడు కూడా మనిషి జీవితాన్ని మరింత అందంగా మలిచే ఒక బలమైన ఎలిమెంట్. అట్లాంటి బలమైన ఎలిమెంట్ ఇంట్లో ఉన్నవాళ్ళు ఇప్పుడన్నీ మైక్రో ఫ్యామిలీస్ అయిపోయాయి కాబట్టి ఇది ఇంకొంచెం ఈజీ అవుతుంది. నేనేం చేస్తాను ఈ విషయంలో అన్నది మీకు చెప్తాను. నచ్చితే పాటించండి, లేదా మీరేమనుకుంటున్నారో చెప్పండి. ఎందుకంటే నీకన్నీ ఉన్నాయి కాబట్టి నువ్వు అలా మాట్లాడుతున్నావు అంటే నేనేం చేయలేను. కానీ దీంట్లో ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఉన్నది అన్నీ ఉండి మాట్లాడేది కాదు, ఏమీ లేకుండా మాట్లాడేది. ఎందుకు అనంటే మా ఇంట్లో కూడానండి ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఒక ఏడెనిమిది గంటలు తప్ప మిగతా టైం అంతా ఎవరం కలము.
అలాగే మా రిలేటివ్స్తో కూడా నెలల తరబడి ఫోన్లు కూడా మాట్లాడుకోవడం కుదరదు. ఎవరి బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉంటున్నాం. ఆఖరికి మంచికి చెడుకి కూడా వాట్సాప్ పిలుపులు, ఫోన్ శుభలేఖలు అయిపోయాయి ఇప్పుడు.
అవును.
అటువంటి దానికి ఫ్యామిలీ గురించి వరకు వచ్చేటప్పటికి స్నేహితులు కాస్త దూరంగా ఉన్న తర్వాత రిలేటివ్స్ కాస్త దూరంగా ఉన్న ఫ్యామిలీకి పెద్దగా ప్రాబ్లం ఉండదు. కానీ ఫ్యామిలీ ఒకరికొకరు దూరంగా ఉంటే మాత్రం చాలా సమస్యలు వస్తాయి. అందుకని మేమేం చేస్తామంటే, ఇప్పుడు మా పిల్లలంటే కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి వేరే ఇష్యూ అనుకోండి. బాగా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే మిడిల్ ఏజ్లో ఉన్న పిల్లలు ఉన్నవాళ్ళు, అంటే బాగా చిన్నపిల్లలకి మధ్య మధ్య టీనేజర్స్ టీనేజర్స్ ఉన్నవాళ్ళు కానీ, మేము ఎలా చేసామో మీరు కూడా ప్రయత్నించి చూడండి, ఎవ్రీథింగ్ is fine అండి. ఎందుకు అనంటే మేము మా ఇంట్లో ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరూ లేరు. బట్ చిన్నపిల్లలు ఎవరు లేకపోయినా సరే మేమేం చేస్తాము అని అంటే, నేనైతే ఇంచుమించుగా ప్రతిరోజు ఫ్యామిలీ టైం అని ఒకటి పెట్టుకుంటాను.
ఓకే.
పదమూడు పద్నాలుగు గంటలు పనిచేసే పరిస్థితి ఉన్నప్పటికీ, పదహారు గంటలు కూడా పనిచేస్తాం ఒక్కోసారి. పనిచేస్తున్నప్పటికీ పదహారు గంటలు పనిచేసే వర్క్ షెడ్యూలు మా కపుల్ది, మాది, మా ఓన్. అయినా కానీ మార్నింగ్ ఒక అరగంట, రాత్రి ఒక అరగంట ఫ్యామిలీ టైం మాకు. ఎందుకంటే నేను వీక్లీ వన్స్ కాదు, ఎవ్రీడే పెట్టుకుంటాను, ఎవ్రీడే పెట్టుకుంటాను.
ఓకే.
ఆ టైంలో అది మాదేంటంటే మా family time tea time, morning tea time, ఇందులో దాచేదేం లేదు.
Okay.
Morning tea time, tea time నేను వంట చేసుకుంటూ, టీ తయారు చేసుకుంటూ, అన్నీ వంటగది పనులన్నీ చేసుకుంటూ మా ఫ్యామిలీతో గడిపేటటువంటి మోస్ట్ ప్రీషియస్ టైం నాది టీ టైం. ఆ టీ టైం వదులుకోవడానికి ఇష్టపడను నేను. అట్లాగే నైట్ గో అంటే పడుకోవటానికి ముందర ఒక హాఫ్ అన్ అవర్ అట్లీస్ట్ నేను మా ఫ్యామిలీని ఎట్లాగా మౌల్డ్ చేసుకున్నాను అంటే, భోజనాలు కూడా మేము రాత్రిపూట ఒక్కొక్కసారి కలిసి తినడం అనేది చాలా రేర్ అండి, తగ్గిపోయింది. అంటే నేను నైట్ భోజనం చేయను ఎట్లాగో, టిఫిన్ కూడా నేను పెద్దగా ఏమీ తినను, కానీ పాపం తను తింటాడు తను తింటాడు. అటువంటిప్పుడు తను ఎక్కడో తినేసి వచ్చేస్తాడు, ఒక్కళ్ళ కోసం ఎందుకులే అని. ఒక్కోసారి ఎవరైనా ఫ్రెండ్స్తో తినేస్తాడు, లేకపోతే ఇంటికి వచ్చి తింటాడు, ఏదో అవుతుంది, పని వర్క్ని బట్టి అవుతుంది మాకు. అటువంటప్పుడు నేను ఏం చేస్తాను అంటే, వచ్చిన తర్వాత ఒక fifteen to twenty minutes night ప్రశాంతంగా కూర్చొని ఇవాళ ఎలా జరిగింది, ఏమేం పనులు అయ్యాయి అనే విషయం మీద ఒకసారి చిన్న మీట్ మీట్ పెట్టుకుంటామండి, మీటింగ్.
ఒక పావు గంట ఇరవై నిమిషాలు మా పెట్తో ఆడుకుంటాం కాసేపు. ఒక మా సిజ్జు ఉంది కదా, మీ అందరికీ తెలిసిందే, సిజ్జుతో ఆడుకుంటాం కాసేపు. ఆడుకుని ఇంకా నిద్రపోవటమే ఇంకా, ఎందుకంటే అప్పటికే పదకొండు పన్నెండు ఒక్కోసారి ఒంటి గంట అవుతూ ఉంటుంది, పడుకుంటాం, టైం అయిపోతుంది, నిద్రపోతాం. అందువల్ల అందరికీ అలాంటి షెడ్యూల్ కుదరకపోవచ్చు. కాబట్టి మా పద్ధతిలో మేము బిజీగా ఫ్యామిలీ లీడ్ చేసుకుని ఇంట్లో ఎక్కువ మంది ఉండే సమయంలో మేమేం చేసేవాళ్ళం అంటే, మీకులాగా అంటే ఒక ten to fifteen years back అనమాట, ఎవ్రీ వీక్ వారానికి ఒకసారి ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కలిసి క్యాండిల్ లైట్ డిన్నర్ చేసేవాళ్ళం.
ఇంట్లోనే
బాగుంది కదండి, క్యాండిల్ లైట్ డిన్నర్ చేసేవాళ్ళం ఇంట్లోనే. నేను చెప్పింది చుక్కలు చూపించే హోటళ్ళల్లో కాదండి. ఎన్ని చుక్కలు పెరుగుతూ ఉంటే స్టార్స్ బిల్ అంత పేలుతూ ఉంటుంది,
మనకు అన్ని సున్నాలు కూడా పెరుగుతాయి.
సున్నాలు పెరుగుతాయి. నా దగ్గర అంత డబ్బులు లేవు అప్పుడు, ఉన్నా కానీ పెట్టడం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే స్టార్స్ పెరుగుతున్న కొద్దీ రుచులు తగ్గిపోతుంటాయండి. రోడ్డు పక్కన ఉండే చిన్న టిఫిన్ సెంటర్లో పూరీ కూర రుచి సెవెన్ స్టార్ హోటల్లో పూరీలే దొరకవు. అలాంటిది మూడు చుక్కల హోటల్లో అయితే మనకి బిల్లులో చుక్కలు వస్తాయి తప్ప అందులో ఏమి ఉండదు, కళ్ళల్లో కన్నీటి చుక్కలను అంతే, ఏం తినలేక అట్లా ఉంటుంది. మాది క్యాండిల్ లైట్ డిన్నర్ అండి, మీరు కూడా ఏర్పాటు చేసుకోండి. అంటే ఏమీ లేదండి, క్యాండిల్ లైట్ డిన్నర్ అంటే మీకు ఈసారి షూట్ చేసి చూపిస్తాను నేను. ఇప్పుడు మేము చేసుకునే క్యాండిల్ లైట్ డిన్నర్ ఏంటి తెలుసా అండి, మొన్న మా బావగారు వాళ్ళు వచ్చారండి. వచ్చినప్పుడు క్యాండిల్ లైట్ డిన్నర్ అరేంజ్ చేసుకున్నామండి. ఫ్యామిలీకి ఒక ఇంట్రాక్షన్ ఏర్పడుతుంది, ఒకళ్ళ మీద ఒకళ్ళకి అభిమానం ఏర్పడుతుంది. దానికి ఏంటి అని అంటే, ఇవాళ బావగారు క్యాండిల్ లైట్ డిన్నర్ అండి ఇంట్లో అని, క్యాండిల్ లైట్ డిన్నర్ చేస్తామండి ఈరోజు సాయంత్రం అని అంటే, వావ్ సూపర్ అన్నారు ఆయన. ఆయన ఊహల్లో ఎక్కడో ఉన్నారు. రాత్రి ఏడున్నర ఎనిమిది గంటలు అయ్యేటప్పటికి నేనేం చేశానంటే డైనింగ్ టేబుల్ నీట్గా సర్దేసి, నాకు మొక్కలు పిచ్చి కదా, మొక్కలు కూడా కొన్ని ఉంటాయి, డైనింగ్ టేబుల్ నీట్గా సర్దేసి సీటింగ్ అంతా అరేంజ్మెంట్ చేసేసుకుని, మాది పెద్ద టేబుల్, సీటింగ్ అరేంజ్ చేసేసుకుని మధ్యలో రెండు చోట్ల సెంటెడ్ క్యాండిల్స్ మూడేసి మూడేసి చొప్పున వెలిగించానండి. వెలిగించేసి మధ్యలో ఒక పెద్ద క్యాండిల్ వెలిగించాను. వెలిగించి చుట్టూ సామాన్ పెట్టాను. క్యాండిల్ లైట్ డిన్నర్ రెడీ వచ్చేయండి అని అంటే, ఇదా ఇదా క్యాండిల్ లైట్ డిన్నరా, మరీ మరదలకి ఇంత వ్యవహారమా, సరే ఇది కూడా బాగుంది, I like it అని చెప్పేసి అందరం తినేసాం. అదే హోటల్లో అయితే తర్వాత ఏంటి తర్వాత ఏంటి అని అని అనుకుంటూ తినేది, ఇంట్లో ప్రశాంతంగా కూర్చొని అదే క్యాండిల్ లైట్ డిన్నర్ మాకు. ఏ ఎందుకు కాదు, అంతేగా క్యాండిల్ లైట్ డిన్నర్ అంటే. వాడేమో హోటల్లో అతను ఏం చేస్తాడు, ఒక పెద్ద మెనూ కార్డు చేతిలో పెట్టి తర్వాత ఇంత బిల్లు పెడతాడు, ఒక మనకు కనబడకుండా ఒక బుక్లోని పెట్టిస్తాడు. మధ్యలోనేమో క్యాండిల్ వెలుగుతుంది, అటు ఇటు ఇలా కూర్చుంటాం అనమాట. మేము రెండు జంటలు కాబట్టి రెండు క్యాండిల్స్ పెట్టుకున్నాం. రెండు క్యాండిల్స్ చుట్టూ క్యాండిల్స్, క్యాండిల్ పార్క్ పెట్టుకున్నాం. పెట్టుకుని హ్యాపీగా చేసుకున్నాం, హాయిగా తినుకున్నాం. కావలసినవన్నీ తింటూ రెండు గంటల పాటు టేబుల్ ఎంజాయ్ చేసాం. అదే హోటల్లో అయితే ఎళ్ళు బయటకు అంటాడు, అంతసేపు ఉండేవాడు. మనకు కూడా ట్రాఫిక్, బళ్ళు, తర్వాత ఇంటికి వెళ్ళే దూరం, ఇవన్నీ గుర్తుకొచ్చి తిన్నది కూడా సహించదు. అట్లాగా మేమైతే అలా చేస్తామండి. ఇంటికి ఎవ్వరు వచ్చినా నేను హోటల్కి ప్రిఫర్ చేయను, రెస్టారెంట్కి ప్రిఫర్ చేయను. కావాలంటే తెచ్చేసుకుని ఇంట్లో తింటాం. అట్లా తెచ్చేసుకుని ఇంట్లో తింటాం. క్యాండిల్ లైట్ డిన్నర్ అయితే ఇది. మీరు ఈసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరూ థ్రిల్ ఫీల్ అవుతారు, నవ్వుకుంటారు బాగా. అన్ని విషయాలు ఆలోచించుకోండి, ఆలోచించుకుని కబుర్లు చెప్పుకోండి. నెక్స్ట్ క్యాండిల్ లైట్ డిన్నర్ ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలి అని మీ ఇంట్లో వాళ్ళు ప్లాన్ చేసుకునేలాగా చెయ్యండి, బాగుంటుంది. టేబుల్ డెకరేట్ చేయండి. పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఆ రోజు అల్లరి చేయకుండా మనకి వాళ్ళు ఛాన్స్ ఇస్తే అయిపోయే అయిపోయే సమయానికి వాళ్ళకి తినడానికి ఏదైనా ఇవ్వండి, ఎక్స్ట్రా పెర్క్ ఏదో ఒకటి, బహుమతి, ఒక పె పెన్సిలో లేకపోతే ఏదో ఒకటి తినడానికి, లేకపోతే ఇంకేదన్నానో అప్పటికి తినుంటారు కాబట్టి వాళ్ళకి పనికొచ్చే వస్తువు ఏదో ఒకటి గిఫ్ట్ ఇవ్వండి. క్యాండిల్ లైట్ డిన్నర్ రోజు నీకు గిఫ్ట్, ఇంత గిఫ్ట్ ప్యాకెట్ అయినా వాళ్ళకి ఇంత మొహం అయిపోతుంది, ఇచ్చి చూడండి. ఎందుకంటే చిన్నపిల్లలే చాలా త్వరగా సాటిస్ఫై అవుతారు. అట్లా చెయ్యండి. మా క్యాండిల్ లైట్ డిన్నర్లో సిజ్జు కూడా టేబుల్ దగ్గర కింద కూర్చొని అందరినీ అలా చూస్తూ ఉంటుంది, ఏంటి తినేస్తున్నారు వీళ్ళని. అట్లాగా ఈ రకంగా చేసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే ఫ్యామిలీ మధ్య ఇంటరాక్షన్ పెరుగుతుంది. తర్వాత వారానికి ఒకసారి లేదా నెలకొకసారి మీ మీ అవకాశాలను ఉపయోగించుకొని ఫ్యామిలీని కలుపుకునే ప్రయత్నం చేయండి. తర్వాత పిల్లలు సపరేట్గా ఉండి చేసుకునే డిన్నర్స్ వేరే ఉన్నాయి, అది మరోసారి చెప్తాను, ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ ఖర్చు లేకుండా ఇంట్లో ఏర్పాటు చేసుకునే టాప్ మోస్ట్ డిన్నర్స్ అండి ఇవన్నీ. ఎందుకంటే మీరు దాన్ని చక్కగా షూట్ చేసి మీ సెల్ ఫోన్తో షూట్ చేసి మీ వాళ్ళకు పంపండి, మీ లవ్డ్ వన్స్కి, మీ తల్లిదండ్రులకు కానీ అత్తమామలకు కానీ లేకపోతే మీ ఫ్రెండ్స్కి కానీ పంపండి. వాళ్ళు ఎలాంటి కామెంట్స్ ఇస్తారో చూడండి, ఎంత హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారో చూడండి.
అండ్ వాళ్ళు కూడా అలాంటివి అరేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు.
అలాగే చేసుకొని ట్రై చేస్తారు. అందువల్ల ఏంటంటే నేను చేసింది ఇది నా ఫ్యామిలీతో, మీరు చేసింది షేర్ చేయండి. ఈసారి నా ఇంట్లో ఏదైనా అలాంటిది నేను కొంటి పనులు చేస్తూ ఉంటాను. నేను ఇలాంటి కొంట డిన్నర్ ఏర్పాటు చేస్తే మీకు దాన్ని మొత్తం షూట్ చేసి <laughs> మీకు పెడతాను, చూడండి. దానికి చాలా చాలా ఉన్నాయండి. జీవితంలో స్టార్ హోటల్కి వెళ్ళి పర్స్ ఖాళీ చేసుకుంటేనే బ్యూటిఫుల్గా ఉన్నట్టు కాదండి, ప్రేమ ఉన్నట్టు కాదు. ఇంట్లో కూడా హ్యాపీగా అరేంజ్ చేసుకోవచ్చు, క్యాండిల్ లైట్ డిన్నర్ అరేంజ్ చేసుకోవచ్చు, చాలా చాలా డిన్నర్స్ అరేంజ్ చేసుకోవచ్చు.
ఇంట్లో ఏదైతే దొరకదో దానికోసమే బయటికి వెళ్తారు ఎవరైనా కానీ. ఇల్లు అన్నీ దొరికించే పరిస్థితుల్లో మనం కాస్తో కూస్తో అరేంజ్ చేసుకోగలిగితే మన బడ్జెట్లో మన బడ్జెట్లో ఎప్పుడెప్పుడు ఇంటికి వద్దామా అన్న ఉద్దేశం ఉంటుంది.
ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చేద్దామా అని వెయిట్ చేస్తారు.
సో ఆ ఫ్యామిలీ లింక్ అనేది బ్రేక్ అవ్వదండి. కనుక ఈ టిప్ కూడా మీకు ఉపయోగం ఉండొచ్చు. కాబట్టి మీకు నచ్చితే మీ లైక్స్ ద్వారాను మీ కామెంట్స్ ద్వారాను తప్పకుండా తెలియచేయండి. మా ఇంట్లో అంత సీన్ లేదు అంటే క్యాండిల్స్ కొనుక్కునే స్తోమత లేకుండా ఎవ్వరూ ఉండరండి. కావలసిందల్లా టేస్ట్ అండ్ మనసులో ఒక ఏర్పాటు. ఈ ఏర్పాటు చేసుకుంటే మన ఫ్యామిలీతో మనం గడిపేది మన పెళ్ళైన తొలి రోజులు గుర్తుకొస్తాయి మనకి, అంతే కదా మరి. ఇప్పుడు దానికి యాడ్ అవుతారు పిల్లలు కాబట్టి ఇంకా ఆనందంగా గడపచ్చు. అందువల్ల నవ్వినంత మాత్రాన ఫైన్ ఏం వేయరు. హ్యాపీగా నవ్వుకోండి, కబుర్లు చెప్పుకోండి. పైగా జేబులకి చిల్లులు పడకుండా ఇంట్లో హ్యాపీగా పెళ్ళి కళ వచ్చేస్తుంది. అలా చేసుకోండి. సో లైఫ్ ఆల్వేస్ బ్యూటిఫుల్ అండి. మనం చూసే పర్స్పెక్టివ్లోనే ఉంది, మనం చూసే విధానంలోనే ఉంది. అన్నింటికీ డబ్బు ఒక్కటే కాదు, డబ్బు కూడా ఉండాలి. కానీ డబ్బుని ప్రాపర్ వేలో చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
అవును,
అది ఆ విషయాలు కూడా మేము ముందుకు రాబోతున్నాయి. సో ఈ వీడియో కూడా మీకు లైక్ చేస్తారని, ఉపయోగపడుతుందని, సమ్ ఎంజాయ్ మీకు ఫీ ఫీల్ కలిగిందని మనసులో అనుకుంటూ నమ్ముతూ మీ యొక్క సపోర్ట్ని మరింతగా వాంఛిస్తూ మళ్ళీ మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. అంటే then bye bye, నమస్తే.
క్యాండిల్ లైట్ డిన్నర్ ఇది అనేది చాలా బాగుంది ఇంట్లో.
నేను మోసం చేస్తాను అందరినీ,
సో వీక్లీ వన్స్ ఇట్లాగా లీజర్ టైంలో ఈ క్యాండిల్ లైట్ డిన్నర్ అరేంజ్ చేసుకోవడం వల్ల అటు హ్యాపీనెస్ అండ్ ఇటు వాళ్ళందరి మధ్యన ఒక మంచి అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ అవుతుంది.
ఇంకో బ్రహ్మాండమైన అకేషన్ మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో. Be ready.
Okay, బాగుందమ్మా, thank you so much.
Thank you.
ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇక మనం కూడా మన ఇంట్లో మన ఫ్యామిలీని ఇలాగా అందంగా అండ్ హెల్దీగా ప్రిపేర్ చేసుకోవడానికి అండ్ లైఫ్ని ఇంకొంచెం ఇంకొంచెం బ్యూటిఫుల్ చేసుకోవడానికి వీటిని ఫాలో అవుదాం. నమస్తే.
నమస్తే.